Hi friends, welcome to Mydreamsworld. ఇక్కడ జయంతి ఏడ్చి ఏడ్చి ఎర్రగా ఉబ్బిపోయిన నా కళ్ళని, 3 రోజులుగా నిద్రలేక కళ్ళ కింద ఏర్పడిన నల్ల మచ్చలను, తిండి తినక ఈడ్చుకుపోతున్న కడుపును, కనీసం దువ్వుకోకపోవడం వల్ల చిరాగ్గా ఉన్న జుట్టును ఎదురుగా ఉన్న అద్దంలో చూస్తుంటే అసలు నేనేనా అని అనిపిస్తోంది. ఎలా ఉండేదాన్ని, ఎలా అయిపోయాను? శుక్రవారం హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చి నా గదిలోకి వచ్చిన దాన్ని మళ్ళీ ఆఫీస్కి అని సోమవారం తయారవుతున్నాను. పాపం లత ఎంతో ప్రయత్నించింది నన్ను బయటకు రప్పించడానికి, నాకు అన్నం తినిపించడానికి, నాతో మాట్లాడడానికి. కానీ దానికి ఏమని చెప్పాలి? నా జీవితం మొదలవకుండానే ముగిసిపోయింది అని చెప్పాలా? లేకపోతే త్యాగానికి నేను నిలువెత్తు రూపాన్నని నన్ను నేను చూపించుకోవాలా? రోజు ఎన్నో కలలతో ఆనందంగా ఉండే నేను ఆ కలలని నా చేతులతో చిదిమేసుకున్నానని చెప్పాలా? చెప్తే అసలు లత ఊరుకుంటుందా? ముందు నా 2 చెంపలు వాయించేసి తర్వాత ఆ అల్మా దగ్గరికి వెళ్తుంది. లతనే అలా స్పందిస్తే మరి విషయం తెలిస్తే సంజయ్ ఏమంటాడు? నన్ను తిడతాడా? లేకపోతే కొడతాడా? లేదా మాట్లాడడం మానేస్తాడా? ఒకవేళ తన మరదలు తన కోసం ప్రాణత్యాగం చేయబోయింది కదా అని తనని ఒప్పుకుంటాడా? 3 రోజుల నుండి మానసికంగా శారీరకంగా అలసిపోయాను. సంజయ్ ఫోన్ చేసినా కూడా నేను ఎత్తలేదు. వచ్చాడో రాలేదో, తన మరదలి విషయం తెలిస్తే నా వల్లనే అలా జరిగిందని కోప్పడతాడా? నేను తనని అన్న మాటలు తెలిసి ఏమనుకుంటాడో? దేవుడా, ఏంటిది? నేను అడగకుండానే నా జీవితంలో జరిగిన అద్భుతాన్ని నేనే చెదరగొట్టుకున్నాను. ఎందుకు నా జీవితంలోని సంతోషాన్ని దేవుడు ఇంత తొందరగా లాగేసుకున్నాడు? ఎందుకు నా సంజయ్ని నాకు దూరం చేశాడు? నేనేం తప్పు చేశానని నాకు ఈ శిక్ష? ఇంతవరకు నా జీవితంలో నాకంటూ నేను ఏది కోరుకోలేదు. మరి నేను ఆశపడ్డ ఒకే ఒక విషయం సంజయ్తో జీవితం, అది కూడా నాకు దక్కకుండా పోతుంది. మొన్న శుక్రవారం జరిగిన సంఘటన నా మనసులో మెదిలింది. ఎవరో ఒక వ్యక్తి నాకు అల్మా ఆత్మహత్యాయత్నం చేసిందని ఆమె ఉన్న హాస్పిటల్ పేరు చెప్పి ఫోన్ పెట్టేశాడు. అల్మా ఎలాంటిదైనా కావచ్చు, నన్ను ఎన్ని మాటలైనా అని ఉండొచ్చు, కానీ తను కూడా సాటి మనిషే కదా. అందుకే నాకు ఫోన్ రాగానే ముందు వెనక ఆలోచించకుండా వెళ్ళిపోయాను. నాకు అసలు ఏమీ అర్థం కావట్లేదు. తను అసలు ఎందుకు ఇలా ఆత్మహత్య ప్రయత్నం చేసింది? ఒకవేళ నిన్న నేను అన్న మాటలకి బాధపడిందా? తను సంజయ్ని నిజంగానే ప్రేమిస్తుందా? అందుకే అతన్ని వదులుకోలేక చచ్చిపోవాలి అనుకుందా? ఒకవేళ నిజంగానే తను ప్రేమిస్తే ఎందుకు తన ప్రేమను సంజయ్కి చెప్పలేకపోయింది? నిజమైన ప్రేమ ఎప్పటికైనా గెలుస్తుంది కదా. నా సంజయ్ నన్ను నిజంగా ప్రేమించాడు కాబట్టే మనసు బండరాయి చేసుకుని బ్రతికే నేను కూడా కరిగిపోయాను కదా.
మనసంతా గుబులు గుబులుగా ఉంది. ఏదో తెలియని బాధ మొదలైంది. హాస్పిటల్ దగ్గరవుతున్న కొద్దీ నాకు కంగారు, భయం, బెంగ ఎక్కువైపోతున్నాయి. మనసు ఏదో కీడు శంకిస్తోంది. నాకు ఏదో మూల అర్థమైపోయింది, నాకు ఈ రోజుతో సంతోషం దూరమైపోతుందని. అల్మా గది దగ్గరికి వెళ్తుంటే అంతా హడావిడిగా ఉంది. డాక్టర్స్, నర్సులు చాలా కంగారుగా తిరుగుతున్నారు. వాళ్ళందరినీ చూస్తూ భయంగా ఆ గది ముందుకు వెళ్ళి ఆగాను. ఎవరిని అడగాలి అనుకుంటూ చుట్టూ చూస్తున్న నాకు ఆ గది ఎదురుగా ఉన్న కుర్చీలో ఒక ఆవిడ కూర్చుని ఉండటం కనిపించింది. తను నా వైపు చూడట్లేదు, బాధతో ఆ గది వైపే చూస్తోంది. ఆమెను చూడగానే ఈ దేశస్థురాలు కాదు అని ఇట్టే తెలిసిపోతుంది. తెల్లటి శరీరంతో చూడటానికి చిన్నదానిలాగా ఉంది. కానీ ఆమె జుట్టుకి ఉన్న నల్ల రంగు సహజమైనదిగా అనిపించట్లేదు. దానివల్ల ఆమె వయసులో పెద్దది కావచ్చు. దాన్ని దాచుకోవడానికి రంగు వేసినట్టుంది. ముఖంలో మాత్రం అందం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. చాలా స్టైల్గా ఉంది. ఆమెను చూస్తే ఎవరినో చూసినట్టుగా అనిపిస్తుంది. ఎవరు? చాలా దగ్గరి మనిషిలా ఉంది. అల్మాకి ఈమె ఏమవుతుందో, ఎవరై ఉంటారు అని ఆలోచిస్తున్న నాకు ఆమె కళ్ళు నా వైపు తిప్పగానే వెంటనే అర్థమైంది తను ఎవరో. ఆమెకు ఉన్న నీలి కళ్ళు చెప్పకనే చెబుతున్నాయి తను సంజయ్ వాళ్ళ అమ్మ అని. చాలా వరకు పోలికలు సంజయ్కి వాళ్ళ అమ్మ నుండే వచ్చాయని అర్థమైంది. కళ్ళ రంగు, వంటి రంగు, అందం ఇలా చాలా. అందుకే సంజయ్ని చూడగానే ముందు అందరికీ తను భారతీయుడు కాదు అనిపిస్తుంది. సంజయ్ మాట్లాడితే కానీ తెలుసుకోలేరు ఎవరు. ఆవిడ కళ్ళు నన్ను చూడగానే బాధ నుండి ఒక్కసారిగా కోపంగా మారాయి. వెంటనే తను కూర్చున్న చోటు నుండి లేచి వచ్చి నా చెంప మీద కొట్టబోయి ఎందుకో ఆగిపోయింది. కోపంగా ఉన్న ఆమె కళ్ళలో ఒక్క క్షణం భయం కదలాడింది. లేదు, తనెందుకు భయపడుతుంది? భయం కాదు అది, నా మీద జాలేమో. నాకు చూపులకి అర్థాలు తెలియవని అప్పుడే గుర్తొచ్చింది. సంజయ్ గారి ప్రేమలో మునిగాక ఆయన చూపులకి మాత్రం అర్థాలు తెలుస్తున్నాయి. మళ్ళీ ఆమె కళ్ళలో మునుపటి కోపం వచ్చి చేరింది. నా వైపు చూస్తూ ఎందుకొచ్చావిక్కడికి అంది. అంత కోపం నా జీవితంలో ఇంతవరకు ఎవరూ చూపించలేదు. అసలు ఆ పరిస్థితి నేను తెచ్చుకోలేదు. అందరి మీద కోపం చూపించే సంజయ్ కూడా నన్ను ఏ రోజు కోపడలేదు. ఇప్పుడు ఈ క్షణంలో నాకు నా తల్లిదండ్రులు కానీ, నా చెల్లెళ్ళు, తమ్ముడు కానీ, లత కానీ గుర్తు రావట్లేదు. నా సంజయ్ మాత్రమే నాకు బాగా గుర్తొస్తున్నాడు. వెంటనే తన దగ్గరికి వెళ్ళి తనని వాటేసుకోవాలని ఉంది. తన భుజం మీద వాలి నా బాధనంతా తీర్చుకోవాలి. తన వెనకాలే నిలబడి నా భయాన్ని పోగొట్టుకోవాలి.
చాలా ఏడుపొస్తోంది. అంతకంటే ఎక్కువ భయంగా ఉంది. నిన్నటి ఆ ధైర్యమైన జయంతి ఈవిడ ఒక్క మాటతో చచ్చిపోయింది. అల్మా నా మాట పూర్తి కానివ్వకుండానే నా మీద గయ్యమంటూ లేచింది ఆవిడ. నా మేనకోడలు కాదు, నా మేనకోడలి పేరు నీ నోట్లో నుంచి వచ్చిందంటే నీ నాలుక చీరేస్తా, జాగ్రత్త. నీ గురించి నాకు తెలియదనుకుంటున్నావా? నా కొడుకుని వలలో వేసుకుని పిచ్చివాణి చేసింది నువ్వే అని తెలుసు. నా కోడలి ఈ పరిస్థితికి కారణం కూడా నువ్వే అని తెలుసు. ఏం మందు పెట్టావే నా కొడుకుకి, అంతలా నీ వెనకాల తిరుగుతున్నాడు? నాకు ఫోన్ చేసి నా మేనకోడలిని పెళ్లి చేసుకుంటాను అని సంతోషంగా చెప్పినోడు. నా కోడలు ఇక్కడికి వచ్చేలోపు వాడిని మార్చేశావు. నీలో ఏముందని వాడు నీకు పడిపోయాడు నాకు అర్థం కావట్లేదు. అసలు నీ ముఖం అద్దంలో ఎప్పుడైనా చూసుకున్నావా? అందం లేదు, ఆస్తి లేదు, పలుకుబడి లేదు. ఇవన్నీ లేకపోయినా మా వాడిని పెళ్లి చేసుకుని ఒక్క దెబ్బతో అవన్నీ అందుకుందామనే నీ ప్లాన్కి హ్యాట్సప్ అంటూ ఆగకుండా తిట్టేసింది. నాకు నోట్లో నుండి మాటలు రావట్లేదు. భయానికి చెమటలు బాగా పట్టేశాయి. కళ్ళు తిరిగిపోతున్నాయి. అయినా ధైర్యం తెచ్చుకుని మాట్లాడడం మొదలుపెట్టాను. దయచేసి అల్మాకి ఎలా ఉందో చెప్పండి. తను బాగానే ఉంది కదా? ఏ బాగుంటే ఇంకోసారి చంపేద్దామనా? లేకపోతే ఇప్పుడే సీరియస్గా ఉంటే నీ ప్లాన్ సక్సెస్ అయ్యిందని సంతోషపడటానికా? నీ గురించి తెలియక నా సంజు నిన్ను ఇష్టపడుతున్నాడు. కానీ నాకు మాత్రం పూర్తిగా తెలుసు. అయినా తప్పు నీది కాదు, నీ తల్లిదండ్రులది. కూతుర్ని కని పెళ్లి చేయలేక ఇలా ఉన్నవాడిని చూసి పక్కలోకి పంపుతారు. నేను చూడు నా కొడుకుని ఎలా పెంచాను, ఎంత ప్రయోజకుడిని చేశాను. నా వైపు అసహ్యంగా చూస్తూ అంది. ఆమె కంట్లో కోపం కన్నా మాటల్లో అసహ్యం నన్ను ఎక్కువ బాధ పెడుతోంది, భయపెడుతోంది. కానీ తన వల్ల ఏ పాపం తెలియని నా తల్లిదండ్రులు మాట పడేసరికి కోపం వచ్చింది. నా తల్లిదండ్రులను ఏమనకండి, వాళ్ళకి ఏం తెలియదు అన్నాను బాధని కోపాన్ని అణుచుకుంటూ. వాళ్ళని అనకుండా ఎవరిని అనాలి? నీ వల్ల ఒక పక్క వాడి బిజినెస్ దెబ్బతింటోంది, ఇంకొక పక్క అయిన వాళ్ళతో కూడా సంబంధాలు కూడా దెబ్బతింటున్నాయి. నీకు అదే కదా కావాల్సింది. వెళ్ళు, వెళ్ళి వాడిని నీ కొంగుకి కట్టుకుని తిప్పుకో. మేము ఏమైపోయినా నీకు అనవసరం కదా అంటున్న ఆమె మాటలకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. నన్నేం చేయమంటారు అడిగాను బాధతో గొంతు పూడుకుపోయింది. నా వల్ల ఎవరికి మంచి జరగకపోయినా పర్వాలేదు, కానీ చెడు జరిగితే మాత్రం తట్టుకోలేను. నేను చెప్పినట్టు వింటావా? ఆశగా అనుమానంగా అడుగుతున్న ఆమె వంక చూసి చేస్తాను అన్నట్టుగా తల ఊపాను. అయితే మా సంజుని మర్చిపోవాలి, వాడికి దూరంగా వెళ్ళిపోవాలి. వీలైతే నువ్వు త్వరగా పెళ్లి చేసుకోవాలి. ఎందుకంటే నువ్వు త్వరగా పెళ్లి చేసుకోకపోతే నిన్ను ఎక్కడున్నా వెతికి పట్టుకుని మరీ పెళ్లి చేసుకుంటాడు. వాడికి దూరంగా వెంటనే కాకుండా కొన్ని రోజులు వాడు ఇష్టం లేనట్టు నటించి తర్వాత వెళ్ళిపో. అప్పుడైతే నిన్ను మర్చిపోవడానికి వాడికి ఈజీగా ఉంటుంది. చివరిగా ఈ విషయం సంజయ్కి చెప్పొద్దు. ఒకవేళ నువ్వు ఎవరికైనా చెప్పినట్టు తెలిసిందా నేను కూడా సూసైడ్ చేసుకుంటాను అన్నది బెదిరిస్తూ. ఇది నువ్వేమీ ఫ్రీగా చేయనవసరం లేదు. నీకు ఎంత డబ్బు కావాలో అడుగు, నువ్వు అడిగిన దానికి రెట్టింపిస్తాను.
డబ్బు. సంజయ్ మీద ప్రేమని డబ్బుతో కొనగలమని ఆమె అనుకోవడం అంత బాధలోనూ నవ్వొచ్చింది నాకు. నిజంగా నేను డబ్బు మనిషినే అయితే ఇక్కడి దాకా పరిస్థితి వచ్చేది కాదు. సంజయ్ నన్ను ఇంత ప్రేమగా చూసుకునేవాడే కాదు. ఏం చెప్తే అర్థమవుతుంది వీళ్ళకి నా ప్రేమ గురించి? నాకు మీ డబ్బు అవసరం లేదు, మీరు చెప్పినట్టే చేస్తాను అంటూ వెనుతిరిగాను. నిన్ను నమ్మొచ్చా? వెళ్ళిపోతున్న నన్ను పిలిచి అడిగిన ప్రశ్నకి ఖచ్చితంగా అన్న నా సమాధానంతో ఆమె కళ్ళలో ఇప్పుడు తృప్తి కనిపించింది. అల్మాని చూడాలని అనిపించినా ఆవిడ చూడనివ్వదని నాకు అర్థమై ఇంకా అక్కడ ఉండకుండా ఇంటికి వచ్చేశాను. చాలా నీరసంగా ఉంది. ఆఫీస్కి వెళ్ళే ఓపిక కూడా లేదు. కానీ సంజయ్తో మాట్లాడకపోయినా కనీసం ఈ కొన్ని రోజులు తనని కళ్ళ నిండా నింపుకుని దూరంగా వెళ్తాను. నా గది తలుపు తెరిచి బయటికి రాగానే ఎదురుగా లత కనిపించింది. దాన్ని చూడగానే దుఃఖం పొంగుకొచ్చింది. కానీ అది పైకి కనపడనివ్వకుండా ఆఫీస్కి వెళ్ళబోయాను. కానీ అది నా చేయి పట్టుకుని ఆపింది. ఏం మాట్లాడకుండా నిశ్శబ్దంగా నేల చూపులు చూస్తున్న నన్ను, ఎందుకే నాతో మాట్లాడట్లేదు? ఎందుకు శుక్రవారం రాగానే లోపలికి వెళ్ళి తలుపేసుకున్నావు? ఎందుకు భోజనం చేయట్లేదు? లాంటి ప్రశ్నలు వేయను. ఎందుకంటే నీకు నేను ఏమీ కానని నాకు మొన్నటితో తెలిసిపోయింది. అందుకే నేను నిన్ను ఏమీ అడగను. నువ్వు నాకు ఏమీ చెప్పకు. కానీ ఏం జరిగినా నా జయంతి సంతోషంగా ఉండాలనేది నా కోరిక. నా కోరిక తప్పంటావా? అడిగింది అమాయకంగా. అంతే, అప్పటిదాకా అణిచిపెట్టుకున్న దుఃఖం లావాలా పొంగుకొచ్చింది. లతని గట్టిగా వాటేసుకుని తనివి తీరా ఏడ్చాను. ఏడుపు మొత్తం తగ్గింది అనుకున్నాక మెల్లిగా జరిగిందంతా లతకి చెప్పాను. అంతే, దాని ముఖంలో ఆవేశం కోపం చూసి నాకు భయం వేసింది. ఆ దిబ్బరొట్టె ముఖంది నిన్ను కొట్టడానికి చేయలేపితే నీలో ఉన్న ఝాన్సీ లక్ష్మీబాయి ఏం చేస్తోంది? నిద్ర కాని పోయిందా ఏంటి? మెల్లగా ఊపుకుంటూ వచ్చి 3 రోజులుగా తిండి నిద్ర కరువై మాటలు మాట్లాడకుండా మూలన కూర్చుని ఏడవడానికి నీకు సిగ్గుగా లేదా? మళ్ళీ మా అన్నకి కాబోయే పెళ్ళానివి ఆవేశంతో ఊగిపోతూ అడిగింది. నాలో ఉన్న బాధకి లత ద్వారా ఉపశమనం పొందుదామంటే నాకు దాని తిట్లతో ఇచ్చింది ఉపశమనాన్ని. తిడితే తిట్టింది, కానీ అది నేను దాన్ని దూరంగా పెట్టినందుకు నా మీద కోప్పడుతుంది అనుకున్నాను. కానీ నా మీద దానికి ఎంత ప్రేమ ఉందో మరొకసారి రుజువు చేసింది. ఏం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉన్న నన్ను చూసి, అనుకున్నా మొన్న నీకు ఖచ్చితంగా ఏదో ధైర్యంగా ఉండే గాలి పట్టింది, అందుకే ఆ ఇద్దరు కేడిగాలను ఆడుకున్నావు. ఎలా నీతో? నువ్వు మరీ అంత అమాయకంగా ఉంటే ఎలా? నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నాకైతే చూడకపోయినా వాళ్ళు ఏదో నాటకం ఆడుతున్నట్టుగా అనిపిస్తోంది. కాబట్టి అనవసరంగా వాళ్ళ మాటలు నమ్మి బంగారం లాంటి లైఫ్ని వదులుకోకు. నీకు తెలుసు అన్నకి తెలిస్తే పరిస్థితి ఎలా ఉంటుందో అన్నది హెచ్చరిస్తున్నట్టుగా.
అందుకే మనం ఎవ్వరికి చెప్పొద్దు, అప్పుడు సంజయ్కి ఏం తెలియదు అన్నాను. అన్న నీలాగా ఏమైనా తింగరబుచ్చి అనుకున్నావా? అయినా ఇది నీ డైలాగే అనుకుంటా. నీ సంజయ్కి చుట్టూ ఉన్నవి, చుట్టుపక్కల ఉన్నవి మాత్రమే కాకుండా దూరంగా ఉన్నవి కూడా తెలుస్తాయని. మరి ఇది మనం చెప్పకపోయినా తెలియదంటావా? అడిగింది సాలోచనగా. అసలు తనకి తెలిసే ప్రసక్తే లేదు, అనవసరంగా భయపడకు, నువ్వు మాత్రం సంజయ్కి ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పొద్దు అన్నాను. సరే, నాకై నేను చెప్పను, కానీ విషయం తెలుసుకుని నా దగ్గరికి వస్తే మాత్రం నిజం చెప్పేస్తా అంది. సరే అన్నాను నీరసంగా. మంచిది, ఇప్పుడు వెళ్ళి మా అన్నని చూడాలంటే కొంచెం ఓపిక తెచ్చుకోవాలి, ఓపిక తెచ్చుకోవాలంటే నువ్వు తినాలి అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది. గబగబా అన్నం పెట్టుకొచ్చింది తినమని. దాని చేతుల్లో నుండి తీసుకుని తినబోతుంటే, వద్దు నేను తినిపిస్తాను మరో మాటకు అవకాశం ఇవ్వకుండా నోట్లో ముద్ద కుక్కేసింది. తింటూ ఉండగానే నా ఫోన్ మోగింది. నెంబర్ చూస్తే కొత్త దానిలా ఉంది. ఎవరబ్బా ఇంత పొద్దున్నే అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాను. హాయ్ పెళ్ళాం అంటూ ఒక గొంతు పలకరించింది. ఆ పిలుపుకు నాకు చిరాకు వచ్చేసింది. ఎందుకంటే అలా పిలవడానికి ఒక్కరికే అర్హత ఉంది, అది నా సంజయ్. కానీ ఇప్పుడు సంజయ్ తన సొత్తు కాదు అనుకుంటూనే ప్రాణం పోతుంది. ఎవరు మీరు? కోపంగా అడిగాను. నేనే చంటికి కాబోయే మొగుడిని. ఏం చేస్తున్నావే? లత నా వైపే ఎవరు అన్నట్టు చూస్తోంది. దేవుడా, నాకున్న బాధలు సరిపోలేదా? కొత్తగా ఇంకా సృష్టిస్తున్నావు. మొన్న నేను మాట్లాడిన మాటలకి జీవన్ భయపడి నాకు దూరంగా ఉంటాడు అనుకున్నాను. కానీ ఇతను నన్ను వదిలిపెట్టేలా లేడు. నేనే దొరికాను అందరికీ ఏడిపించడానికి. జీవన్, నేను ఇప్పుడు నీతో మాట్లాడలేను అంటూ ఫోన్ పెట్టబోయాను. ఓయ్ ఆగవే, చక్కగా బావా అని పిలిచేదానివి, ఇప్పుడు కొత్తగా పేరు పెట్టి పిలుస్తున్నావేంటి? మొగుడిని పేరు పెట్టి పిలవకూడదు. కానీ ఏంటో నీ నోట్లో నుండి నా పేరు వస్తుంటే కూడా బాగానే ఉందిలే. ఇప్పుడు పిలిస్తే పిలిచావు, కానీ పెళ్ళయ్యాక పిలవకు, అమ్మ ఊరుకోదు. అవును, మనం పెళ్ళి ఎప్పుడు చేసుకుందాం? ఈ వారం రోజులు మంచి ముహూర్తాలే ఉన్నాయంట, కాబట్టి మనం పెళ్లి చేసేసుకుందాం. అమ్మ తొందరపడుతోంది మన పెళ్ళికి అన్నాడు ఆపకుండా. అతని మాటలకి తల గట్టిగా కొట్టుకున్నాను. అది చూసి లత ఫోన్ లాక్కోబోయింది. నేను వెంటనే వద్దు అన్నట్టుగా తల ఊపాను. జీవన్, నీకింతకు ముందే చెప్పాను నేను వేరే వాళ్ళని ప్రేమిస్తున్నానని, నీకు గుర్తులేదేమో, ఒకసారి గుర్తు తెచ్చుకో అన్నాను విసుగ్గా. ఎందుకు గుర్తులేదు బంగారం? గుర్తుంది, కానీ నువ్వు నీ లవర్ త్వరలోనే విడిపోతున్నారుగా, అప్పుడు ఎలాగో నువ్వు ఒంటరి దానివి, నీకు తోడు అవసరం, ఆ తోడు నేనే అన్నమాట, అర్థమైందా? నవ్వుతూ అన్నాడు. మేము విడిపోయే సంగతి ఇతనికి ఎలా తెలుసు? అసలు ఇంతవరకు సంజయ్కి తెలియదు కదా.
నాకంతా అయోమయంగా ఉంది. నీకెవరు చెప్పారో కానీ తప్పుడు సమాచారం ఇచ్చారు. మేమేమి విడిపోవట్లేదు. ఒకవేళ నువ్వన్నట్టు విడిపోవాల్సి వచ్చినా నిన్ను మాత్రం పెళ్లి చేసుకోను. నీలాంటి వాడిని పెళ్లి చేసుకునే బదులు చావడం నయం అన్నాను కోపంగా. నాకేం తక్కువైంది? అందం లేదా? చదువు లేదా? ఉద్యోగం లేదా? ఎందుకు నన్ను వద్దంటున్నావు? నీకొకటే చెప్తున్నా, గుర్తుపెట్టుకో, నువ్వు నాకే సొంతం. ఏంటి అర్థమవుతుందా? నా ఒక్కడికే సొంతం. ఒకవేళ నువ్వు నన్ను కాదనుకుని వేరే వాడిని పెళ్లి చేసుకుంటే వాడిని చంపైనా నిన్ను పెళ్లి చేసుకుంటాను. అంతేకాని నిన్ను చంపేస్తా నరికేస్తా అనను. నేను అందరిలాంటి విల్లని కాదు. నీకింకా నా సంగతి తెలీదు. నాకొక్కసారి ఏదైనా కావాలని అనిపిస్తే కావాలంతే దాన్ని దక్కించుకోవడానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను. ఎంతోమంది అమ్మాయిలు నా కోసం వచ్చినా వాళ్ళని కనీసం తాకని కూడా తాకలేదు. ఎందుకంటే నువ్వెలా నా సొంతమో నేను నీకు అలా సొంతం. నీకోసం ఇంతగా ఎవరిని ముట్టుకోకుండా ఎదురు చూసే నన్ను కాదని 100 మంది అమ్మాయిల వెనక వెళ్ళేవాడు కావాలంటావేంటి అన్నాడు బెదిరిస్తున్నట్టుగా. నువ్వేమైనా చేసుకో, నాకు అనవసరం. కానీ నేను మాత్రం నిన్ను అస్సలు పెళ్లి చేసుకోను అంటూ ఫోన్ పెట్టేశాను. ఏంటంట వాడి బాధ? ఫోన్ పెట్టేయగానే అడిగింది లత. అతనికి ఎలా తెలిసిందో తెలియదు కానీ మీరిద్దరూ విడిపోయారు కదా, ఇంక నన్ను పెళ్లి చేసుకో, నన్ను కాకుండా ఎవరినైనా చేసుకున్నా వాళ్ళని చంపి మరీ నిన్ను తీసుకెళ్తాను అన్నాడు అంటూ మొత్తం చెప్పాను. వీడి చావుకు వీడే ముహూర్తం పెట్టుకుంటున్నాడు. ఎవడి తలరాతకు ఎవడు బాధ్యుడు. కానీ నువ్వు కూడా బాగానే సమాధానం చెప్పావు, వెరీ గుడ్. సరే ఇదిగో లంచ్ బాక్స్, ఆఫీస్కి నేను దింపుతాను పద. ఆఫీస్ అయిపోగానే ఫోన్ చేస్తే వచ్చి తీసుకొస్తాను అంది తను తయారవుతూ. వద్దు లేవే, నేను వెళ్ళొస్తాను. ఇంక నువ్వు చెప్పడం నేను వినడం అయిపోయాయమ్మాయి. ఇప్పటి నుండి నేను చెబుతాను, నువ్వు విను. బండి తాళం తీసుకుని నా దగ్గరికి వచ్చింది. తనతో పాటు నేను కూడా వెళ్ళాను. నన్ను ఆఫీస్ దగ్గర దింపి వెళ్ళబోతూ, పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా ఆఫీస్ అయిపోతుంది అనుకున్నప్పుడు నాకు కాల్ చేయి, నేను వచ్చి తీసుకెళ్తాను అంది. నేనేం మాట్లాడకుండా తల ఊపాను. సరే అని చెప్పు, అప్పుడే వెళ్తాను అంది మొండిగా. సరే అన్నాను. తను వెళ్ళిపోయింది. ఆఫీస్లోకి వెళ్తున్న నాకు చాలా సంతోషంగా ఉంది. నా సంజయ్ని చూస్తానని ఆత్రం నన్ను ఆగనివ్వట్లేదు. సంతోషంగా మా గదిలోకి వెళ్ళిన నాకు సంజయ్ కుర్చీ ఖాళీగా కనిపించింది. అంతే, నా ప్రాణం పోయినట్టుగా అనిపించింది. ఆఫీస్కి రావడానికి ఆలస్యం అవుతుందేమో, అలసిపోయాడేమో, అసలు అమెరికా నుండి రాలేదేమో, ఇలాంటి ఆలోచనలన్నీ ముసిరి నాకు ఊపిరి ఆడనివ్వకుండా చేస్తున్నాయి. సాయంత్రం దాకా ఎదురుచూసిన నాకు సంజయ్ రాకపోవడంతో పిచ్చి పట్టినట్టయింది.
వారం రోజులుగా సంజయ్ని చూడకపోతేనే నా పరిస్థితి ఇలా ఉంటే మరి తనకి శాశ్వతంగా దూరంగా వెళ్తే నేనేమైపోతాను అని ఆలోచించాల్సిన అవసరం లేదు. సంజయ్కి దగ్గరగా ఉండలేను, అలా అని తనని చూడకుండా ఉండలేను. దీనికి పరిష్కారం ఏంటి? ఎంత ఆలోచించినా అర్థం కావట్లేదు. సంజయ్ని దూరం చేసుకోవాలి అంటే నా గుండె ముక్కలుగా కోస్తున్నట్టు అనిపిస్తుంది. నా బాధ ఎవరికి చెప్పుకున్నా అర్థం కాదు. తనని దూరం చేసుకుంటే నేను బ్రతుకున్న శవం కింద లెక్క. నా సంజయ్ లేకుండా అసలు నా బ్రతుకెందుకు? కానీ చనిపోవడానికి నా బాధ్యతలు అడ్డొస్తున్నాయి. పోనీ జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇలా బ్రతుకుదామంటే జీవన్ నన్ను వదిలేలా లేడు. ఏం చెయ్యాలి? సాయంత్రం లతకి ఫోన్ చేస్తే తను వచ్చి తీసుకెళ్ళింది. ఇంటికి వెళ్ళగానే నిస్సత్తువగా సోఫా మీద కూర్చున్నాను. ఏంటి అలా ఉన్నావు? మా అన్న రాలేదా ఏంటి? అడిగింది అనుమానంగా. రాలేదు అన్నట్టు తల ఊపాను. అనుకున్నాను నువ్వు ఇలా మూతి ముడుచుకుని కూర్చుంటే అర్థమయ్యింది. వెళ్ళిన పని కాలేదు కావచ్చు, రేపు వస్తాడేమో. అయినా ఈ సందేహం ఎందుకు, ఫోన్ చేసి అడగొచ్చుగా అంది నా పక్కనే కూర్చుంటూ. ఎలా చేస్తానే, తను ఇవాళ కూడా కాల్ చేస్తే ఎత్తలేదు. నేను అసలు మాట్లాడొద్దనే కదా నేను తను దూరం పెట్టేది. మళ్ళీ ఫోన్ చేయమంటావు ఎందుకు అన్నాను అసహనంగా. ఎందుకే నువ్వు ఇంత మొండిగా తయారయ్యావు? నువ్వేమైనా పెద్ద త్యాగమూర్తి కూతురిని అనుకుంటున్నావా? నీకు ఇవన్నీ అవసరమా? అయినా అన్న ఏ రోజైనా తన తల్లిదండ్రుల గురించి నీతో మాట్లాడా? లేదు. అంటే అన్నకి వాళ్ళంటే ఇష్టం లేదు అని కదా అర్థం. మరి అలాంటి ఆమె అన్నదని త్యాగానికి సిద్ధపడ్డావు. ఈ చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యావే? నీకు నువ్వు అన్నీ ఊహించేసుకుని అన్నీ నువ్వే చేసేస్తే అన్న వచ్చాక అడిగితే ఏం చెబుతావు? నా మాట విని ఇప్పటికైనా అన్నతో మాట్లాడు అంది. నేను మాట్లాడలేను. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా కావచ్చు, కానీ నేను వాళ్ళకి మాట ఇచ్చాను. ఇంకా ఈ విషయం గురించి మనం మాట్లాడుకోవడం అనవసరం. నా బ్రతుకు ఇంతే. కానీ నాకు ఒక సహాయం చేయవా లత? బ్రతిమలాడుతూ అడిగాను. ఏంటే? సంజయ్కి ఫోన్ చేసి మాట్లాడవా? ఎలా ఉన్నాడో, ఎక్కడ ఉన్నాడో నాకు బెంగగా ఉంది లత అన్నాను కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా. క్షమించు జయ, ఈ విషయంలో నేను నీకు ఎలాంటి సహాయం చేయలేను. ఎందుకంటే నువ్వే చెప్పావు కదా ఎవరికి అవసరమైతే వాళ్ళే ఫోన్ చేసుకోవాలని అంది నా మాటలు నాకే ఒప్పజెబుతూ. పోనీ మీ అన్న కదా, నీకు మీ అన్న గురించి తెలుసుకునే బాధ్యత లేదా అడిగాను. నాకు మా అన్న ఎక్కడ ఉన్నా సూపర్గా ఉంటాడని తెలుసు, కాబట్టి నాకేమీ కంగారుగా లేదు అన్నది. లత అలా అంటుంటే ఇంకా అడగాలని అనిపించలేదు. తర్వాత రోజు కూడా సంజయ్ కనపడలేదు. అప్పుడు గుర్తొచ్చింది జయంత్ కూడా సంజయ్తో వెళ్ళాడు అని. తన గది వైపు చూస్తే జయంత్ కుర్చీ కూడా ఖాళీగా ఉంది. అంటే వీళ్ళు ఇంకా రాలేదా? వెంటనే జయంత్కి కాల్ చేశాను. సంజయ్తో మాట్లాడాను అన్నాను, కానీ సంజయ్ గురించి వేరే వాళ్ళని అడగను అనలేదుగా. అసలు ఇప్పటిదాకా నాకు జయంత్ విషయం ఎందుకు గుర్తుకు రాలేదు? బాధలో మర్చిపోయి ఉంటాను.
చాలాసేపటికి జయంత్ ఫోన్ ఎత్తాడు. హలో జయంత్, ఎలా ఉన్నావు? హే జయంతి, మేము ఇప్పటికి గుర్తొచ్చామా? నిష్ఠూరంగా అడిగాడు. లేదులే, ఇక్కడ ఆఫీస్లో నేను ఒక్కదాన్నే కదా, అందుకే ఫోన్ చేయడం కుదరలేదు. వారం రోజులు అన్న మీ ప్రయాణం ఎక్కువగానే జరుగుతోంది కదా అన్నాను నేరుగా విషయాన్ని అడగకుండా. నేను సంజయ్ గురించి అడిగితే తనకి అనుమానం రావచ్చు, అందుకే అలా అడిగాను. అవును జయంతి, పని శుక్రవారం రోజే అయిపోయింది. ఇంకా శనివారం బయలుదేరదాం అనుకుంటుండగా అమెరికాలోనే వేరే ఆఫీస్లో ఇంకొక సమస్య వచ్చింది, అందుకే అక్కడికి వచ్చాం. ఇంకొక 4 రోజులు పట్టొచ్చు. అయినా సంజయ్ చెప్పుంటాడే నీకు ఈ విషయాలన్నీ అడిగాడు. చెప్పాడు అన్నాను కంగారుగా. సరే, నాకు చాలా పనుంది, నేను మళ్ళీ కాల్ చేస్తాను నీకు, బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు. నేను పనిలో పడ్డాను. ఎంత సంజయ్ గురించి ఆలోచించొద్దు అనుకున్నా కూడా నాకు తనే గుర్తొస్తున్నాడు. చేస్తున్న పని మీద కూడా ధ్యాస కుదరట్లేదు. కొంచెం సేపటికి నా ఫోన్ మోగింది. సంజయ్ చేశాడేమో అని ఆనందంగా చూసిన నాకు నాన్న అని కనిపించింది. వెంటనే ఎత్తాను. నాన్న బాగున్నారా అడిగాను ఆనందంగా. బాగున్నానమ్మా, మీరు బాగా గుర్తొస్తున్నారు నాన్న. నా దగ్గర కొన్ని రోజులు వచ్చి ఉండమని ఎన్నిసార్లు అడిగాను నాన్న, మీరు మాత్రం రారు అలిగినట్టుగా అన్నాను. కనీసం అమ్మ నాన్న వస్తే అయినా నాకు కొంచెం ఊరటగా ఉంటుందని అనిపిస్తోంది. నేను రావడం కాదు నాన్న, నువ్వే ఇక్కడికి రావాలి. ఎందుకు నాన్న? నీ మీద నమ్మకంతో నీకు ఒక సంబంధం చూశానురా. అబ్బాయి చాలా మంచోడు, తను విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నాడు. పెళ్లి కోసమని ఇక్కడికి వచ్చాడంట. వెంటనే పెళ్లి చేసుకుని వెళ్ళిపోవాలి. తనకి ఎక్కువ సమయం లేదు. తనకి నువ్వు నచ్చావు, నీ గురించి నాకు బాగా తెలుసు కాబట్టి నేను కూడా ఒప్పుకున్నాను. ఈ శుక్రవారమే పెళ్ళి, నువ్వు ఉన్న పలంగా బయలుదేరి రావాలి. సంతోషంగా చెప్పుకుపోతున్న నాన్న మాటలు అర్థమవడానికి నాకు కొంచెం సమయం పట్టింది. నాన్న ఏంటి ఇలా చేశారు? కనీసం నన్ను ఒక మాట కూడా అడగకుండా పెళ్లి పెట్టుకోవడం ఏంటి? నా జీవితం ఎటు వెళ్తోంది? నేను కావాలి అనుకున్న వ్యక్తిని ఇంకొకరు కోరుకున్నారు. నేను వద్దు అనుకున్న వ్యక్తి నన్ను కోరుకున్నాడు. నా తండ్రేమో నాకు తెలియకుండా పెళ్లి పెట్టేసుకున్నాడు. సరిగ్గా ఇవాల్టి నుండి లెక్క పెడితే 4వ రోజు పెళ్ళి. నా పెళ్ళికి కూడా నా ఇష్టం లేదు. ఎవ్వరికి కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు. అమ్మా జయ పిలిచాడు నాన్న. ఏంటి నాన్న? నిన్ను అడగకుండా పెళ్లి ఏర్పాటు చేశానని కోపం వచ్చిందా? నాన్న గొంతులో నేను ఎక్కడ కాదంటానో అనే భయం వినిపిస్తోంది. లేదు నాన్న, నువ్వేం చేసినా నాకు సంతోషమే అన్నాను బాధని దిగమింగుతూ. చాలా సంతోషం రా, నువ్వెక్కడ కాదంటావో అని భయంగా ఉన్నింది ఇప్పటిదాకా. కానీ నీ మాటలు విన్నాక హాయిగా ఉంది. నువ్వు నా కూతురివి తల్లి, నేను చెప్పిన మాట తప్పకుండా వింటావు అన్నాడు తృప్తిగా. ఇంక నేను నిర్ణయించుకున్నాను, ఎలాగో సంజయ్కి దూరంగా వెళ్ళాలి. పెళ్లి చేసుకోకుండా ఉంటే 2 రకాల చిక్కులున్నాయి. సంజయ్ నన్ను వెతుక్కుంటూ వచ్చే అవకాశం ఉంది. జీవన్ తనతో పెళ్లికి ఒత్తిడి కూడా చేస్తాడు. అందుకే నాన్న చెప్పినట్టుగా పెళ్లి చేసుకోవడమే మంచిది.
అబ్బాయి ఫోటో పంపిస్తున్నాను చూడు నాన్న, అబ్బాయి పేరు అంటున్న నాన్న మాటలకి అడ్డుపడ్డాను. వద్దు నాన్న, మీరు చూసారంటే ఇంక దానికి తిరుగులేదు, నేను అబ్బాయిని చూడాల్సిన పని లేదు అన్నాను. సరే అమ్మ మాట్లాడుతుందంట నాన్న అంటూ అమ్మకిచ్చాడు. తల్లి జయ, నువ్వు కనీసం ఒక్క మాట కూడా ఎదురు మాట్లాడకుండా పెళ్లి ఒప్పుకునేసరికి మీ నాన్న చాలా సంతోషంగా ఉన్నారు. ఈ సంబంధం మాట్లాడుకునేటప్పుడు అన్నారు నా కూతురు నా పేరు నిలబెడుతుంది అని. సరే తల్లి, నువ్వు ఈరోజే బయలుదేరిరా, నేను లతకి కూడా చెబుతాను, మీరిద్దరూ కలిసి రండి. రేపటి నుండి నీకు నలుగు మొదలు పెట్టాలి, పెళ్ళికి అంత టైం కూడా లేదు, జాగ్రత్తగా రండి అంది ఆనందంగా. నా బాధ సంగతి ఎలా ఉన్నా నా తల్లిదండ్రులు చాలా సంతోషంగా ఉన్నారు, నాకు అది చాలు. నా వల్ల ఎవరో ఒకరైనా సంతోషంగా ఉన్నందుకు నాకు తృప్తిగా ఉంది. ఇంకా సంజయ్, తనకి కొన్ని రోజులు బాధగా ఉన్నా తర్వాత మర్చిపోతాడు. సంజయ్ వచ్చేలోపు నా పెళ్ళి కూడా అయిపోతుంది. నా గుండె నిజంగానే బండరాయని ఈ క్షణంతో నిశ్చయమైపోయింది. ఇంకా ఆలస్యం చేయడం ఎందుకని ఉదయ్ గారి దగ్గరికి బయలుదేరాను. గుడ్ ఆఫ్టర్నూన్ జయంతి గారు, నన్ను చూడగానే నవ్వుతూ ఎదురుచాడు. గుడ్ ఆఫ్టర్నూన్ ఉదయ్ గారు, నాకు ఒక వారం రోజులు సెలవు కావాలి. ఉన్నట్టుండి ఊరెళ్ళాల్సి వచ్చింది. సార్కి కాల్ చేస్తే కలవలేదు, అందుకే మీకు చెబుదామని వచ్చాను. ఒకవేళ మీకు కాల్ చేసి మీరు చెప్పండి అన్నాను. నాకు పెళ్ళి అనే సంగతి ఎవరికి తెలియకూడదు, అందుకే ఉదయ్ గారికి చెప్పలేదు. అయ్యో ఖచ్చితంగా నేను చెప్తాను సార్కి, మీరు హాయిగా వెళ్ళిరండి అన్నాడు. హాయిగా, ఆ పదం ఇంకా నా జీవితంలో ఉంటుందో లేదు. ఉంటాను ఉదయ్ గారు అంటూ నా గదికి వచ్చి అన్నీ సర్ది వెంటనే ఇంటికి బయలుదేరాను. మన జయంతి ఈ పెళ్లి చేసుకుంటుందా? చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.